ప్రస్తుతం నా పేరు ధర్మాజీ అండి. ఉంగుటూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాలు బట్టి చూసుకుంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి విజయం సాధిస్తుంది అన్నట్లుగా ఉందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలోని వైఫల్యాలు, సంక్షేమ పథకాలు, వాళ్ళు సంక్షేమం అమలుపరిచారు కానీ రాష్ట్రం అభివృద్ధిని పూర్తిగా మట్టిలో తొక్కారు. ఇప్పుడు నేను ఒక డిగ్రీ చదువుకున్న గ్రాడ్యుయేట్‌నండి. నేను ఒక చిన్న ఆక్వా పరిశ్రమలో ఉద్యోగం చేసుకునేవాడిని. రాష్ట్రానికి పరిశ్రమలు రావాల్సింది పోగా ఉన్న పరిశ్రమలే దివాళా తీసే పరిస్థితిగా ఇప్పుడున్న పార్టీలు వ్యవహరించడం పట్ల మేము అసంతృప్తి వ్యక్తం చేసుకుంటున్నాం. ఒక్క పరిశ్రమల రంగంలోనే కాదండి, రైతుల పరంగా చూసుకున్నా, ఇసుక మన భవన నిర్మాణ కార్మికుల పరంగా చూసుకున్నా, ఏ రంగం చూసుకున్నా సరే కుదేలైన పరిస్థితే. ఏదో 10,000 ఇస్తున్నామని చెప్పని వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? మనం ఈరోజు వాడిచ్చిన 10,000 మనకి 10 రోజుల్లో అయిపోతున్నాయి తప్ప మనకు వచ్చే రాబడి నిజంగా చూసుకుంటే రాబడి అనేది ఏ విధంగా కూడా లేనటువంటి పరిస్థితి. జనాలు ఎలా అయిపోయారంటే ఎప్పుడు డబ్బులు వేస్తాడా అనే వాడి వైపు ఎదురు చూడడం తప్ప మనం సొంత కష్టార్జితంతో మనం ముందుకెళ్ళడం అనేటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం ఈ రకంగా అయితే మనం ముందుకెళ్దాం, మన రాష్ట్రం అయితే ముందుకెళ్దు అని చెప్పని రాబోయే రోజుల్లో కూటమిని గెలిపించుకుని తద్వారా పరిశ్రమలను తీసుకొచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందే వైపుగా అడుగులు వేస్తున్నారు.